Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం కాకినాడ ఫిషింగ్ హార్బర్ దగ్గరలో ఉన్న కుంభాభిషేకం Fish Market కోసం తెలుసుకోబోతున్నాం. ఇక్కడ కుంభాభిషేకం చేపల మార్కెట్ చాలా ఫేమస్. ఎలాగంటే ట్యూనా ఫిష్లు ఎక్కువ ఉంటాయి ఇక్కడ. అలాగే షెఫిల్ ఫిష్లు కూడా ఉంటాయి. ఇవి ఇంచుమించు 15 kgs to 30 kgs వరకు ఉంటాయి. ఈ కుంభాభిషేకం మార్కెట్కి వెళ్ళాలి అంటే మనం కాకినాడ బీచ్ రోడ్ నుంచి స్ట్రైట్ గా వస్తే కాకినాడ పోర్ట్ హార్బర్ వెళ్ళే రైల్వే గేట్లు ఉంటాయి. అవి దాటిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళాక లెఫ్ట్ సైడ్ కి తీసుకోవాలి. అక్కడ కూడా లెఫ్ట్ సైడ్ తిరగగానే టెంపుల్ ఉంటుంది, కుంభాభిషేకం శివుడి టెంపుల్. ప్రతి ఏటా ఇక్కడ శివుడి టెంపుల్ దగ్గర కుంభాభిషేకం చేస్తారు. దానివల్ల ఇది ఈ మార్కెట్ కూడా కుంభాభిషేకం మార్కెట్ అని పిలుస్తారు. ఈ టెంపుల్ ని క్రాస్ చేసే వెళ్ళాలి మార్కెట్ లోకి. మార్కెట్ ఈ టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంటుంది. ఈ వేలో ఎక్కువ పోర్ట్ కి వెళ్ళి పెద్ద పెద్ద లారీలు అంట వెళ్ళడం వల్ల రోడ్లు చాలా అధ్వాన్నంగా ఉంటాయి. చూసుకుని వెళ్ళాలి జాగ్రత్తగా. వివిధ Fish Markets నుంచి ఇక్కడికి చేపలు చాలా వస్తుంటాయి. అలాగే హార్బర్ మార్కెట్ ఉంది కదా, Fish Market, అక్కడి నుంచి కూడా చాలా ఫిష్లు ఇక్కడికి వస్తాయి. చూడండి, అదిగో ఆ రిక్షాల మీద ఆటోల మీద కూడా తెస్తున్నారు పెద్ద పెద్ద ఫిష్లు. స్కూటీ బండి వెళ్తుంది కదా, అలాగే వెళ్ళాలి మనం. అదిగో ఎదురుగుంటా ఉన్నది కుంభాభిషేకం టెంపుల్, శివుని టెంపుల్. ఆ లారీ పక్క నుంచి వెళ్ళాలి మనం. ఇక్కడ ఫిష్లకి కావాల్సిన ఐస్ కూడా ఇక్కడే క్రష్ చేస్తారు, ఆ ఫిష్ పాడవకుండాని. ఇక్కడే ఆ యూనిట్స్ 2-3 యూనిట్స్ ఉన్నాయి. ఇక్కడ ప్రతిరోజు ఉదయం పెద్ద ఎత్తున చేపల వేలం జరుగుతుంది. ఉదయం సమయం వచ్చి 6:30 to 9:30 9 వరకు రద్దీగా ఉంటుంది. ఇక్కడ మిగతా మార్కెట్లతో పోల్చుకుంటే చేపల ధరలు చాలా తక్కువగా ఉంటాయి. ఇక్కడ పెద్ద చేపలు అన్నిటికి కూడా వేలం అయిపోయిన తర్వాత పైన స్టిక్కర్ ప్లాస్టర్స్ అంటిస్తారు. ఆ ప్లాస్టర్స్ అంటించారంటే అవి వేలం అయిపోయినట్టు. ఆవిడ చేతితో వేసేవి కండువాలట. వంజరం చేపట, ముళ్ళు ఉండవట, పులుసు వండుకోవడానికి కర్రీ వండుకోవడానికి కూడా బాగుంటుందని చెప్తున్నారు ఆవిడ. అక్కడే ఉంటే మా వాళ్ళు చాలా గట్టిగా ఫీల్ చేస్తారని నేను ముందుకు వెళ్ళిపోయాను.
ఇక్కడ ట్యూనా ఫిష్లే కాకుండా మనకు రెగ్యులర్ గా దొరికే అన్ని ఫిష్లు కూడా, షీ ఫిష్లన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయట చాలా తక్కువ రేటుకి. అలాగే ఫంక్షన్స్ కి, హోటల్స్ కూడా ఇక్కడికే వస్తారట ఉదయాన్నే ఫ్రెష్ తీసుకోవడానికి. ఇక్కడ మనకు ఫిష్, టోనా ఫిష్లే కాకుండా మనకి రొయ్యలు అలాగే పీతలు కూడా బాగా దొరుకుతాయట తక్కువ రేటుకి. మేము శివరాత్రి రోజు వెళ్ళాము. మా వైఫ్ పచ్చిరొయ్యలు అలాగే పీతలు కూడా తీసుకున్నారు. 300 300. బట్ ఏంటంటే అవే మామూలుగా పండగ ఫెస్టివల్ సీజన్ కాకపోతే ఇంకా రేట్ ఎక్కువ ఉంటుందని చెప్తుంది ఆవిడ. ట్యూనా చేపలు కేజీ 100 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. అలానే వంజరం చేపలు హోల్సేల్గా కేజీ 500 వరకు పడుతుందట. ఇతర చేపలు కూడా 100 రూపాయల నుంచి 300 మధ్యలోనే ఉంటుంది రేటు.
అమ్మ ఇది ఏటమ్మా ఇవి? ఇవి చివరి కండువాల, కండువాలట ఇవి. చేప కటింగ్ ఎంత తీసుకుంటారమ్మా మామూలుగా చేపను బట్ట?
పెద్దదైతే 50 రూపాయలు, చిన్నదైతే 20.
పెద్ద 50యా? పెద్ద చేప అయితే 50 అట, చిన్న చేప అయితే 20 అలా తీసుకుంటారట కోయడానికి. రొయ్యలు అయితే అమ్మా
రైలు ఎక్కువ అయితే 50 తీసుకుంటాము, తక్కువ అయితే
తక్కువ అయితే 20 అట, ఎక్కువైతే 50 అట. బాగుంది, రీజనబుల్ గానే ఉంది ఇక్కడ వీళ్ళు. ఇది ఏ చేప అమ్మా?
అవి 1400 ఇస్తాను, వద్దా ఇవ్వడానికి?
కందువాల, సందువాల, సందువాలట ఇవి.
1600. ఇస్తున్నాను.
ఈ వంజరాలు.
చేపల వేట నిషేధం కూడా ఉంది ఫ్యూ మంత్స్. అది ఎప్పుడంటే ఏప్రిల్ 15th నుంచి జూన్ 14th వరకు ఉంటుందట. ఆ టైంలో చేపల రేట్లు అధికంగా ఉండొచ్చని అంటున్నారు.
ఇంకా ఇక్కడ బోట్లు వస్తున్నాయి లైవ్ ఇవి. అక్కడ నుంచి నిన్న రాత్రి పట్టినవి ఇవన్నీ.
1500.
ఏ అన్నయ్య చేపలు?
కొయ్యింగ్.
కొయ్యింగుల 1500. కొయ్యింగులు చిన్న చేపలు 1500 అటు బుట్ట అలాగా.
ఈ మార్కెట్ మీద 3 నుంచి 4 లక్షల మంది ఉపాధి పొందుతున్నారు. ఎకో టూరిజం హార్బర్ నుంచి 18 కిలోమీటర్ల దూరంలో కోరింగా మాన్గ్రోవ్ ఫారెస్ట్ కూడా ఉంది. కాకినాడ గేట్వే పోర్ట్ కూడా డిసెంబర్ 2026 మధ్యలో పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తుందంట.
ఇది 30 కేజీలు ఉందట, 12,000. ఇక్కడ నుంచి హోప్ ఐలాండ్ కూడా బోట్స్ ఉంటాయట. బట్ మనకి పోర్ట్ ఏరియా నుంచి అయితే గవర్నమెంట్ బోట్స్ ఉంటాయట. అవి మనకి దగ్గరికి తీసుకెళ్ళి చూపిస్తారట. అదే ఈ ఇక్కడ నుంచి బోట్స్ అయితే అవి దగ్గరికి తీసుకెళ్ళి డ్రాప్ చేయడం ఉండదు, చుట్టూ తిప్పి తీసుకొచ్చేస్తారట.
ఇంకా నైట్ బోటింగ్ చేస్తారు కదా, అవన్నీ పట్టుకున్నా ఇప్పుడు తీసుకొస్తున్నారు ఒడ్డుకి. కుంభాభిషేకం Fish Market దగ్గర కొంచెం మార్నింగ్ ఎక్కువ ఉంటాయట పెద్ద చేపలు. తర్వాత యాక్చువల్లీ పోర్ట్ దగ్గరే మార్కెట్ అట, అక్కడ ఎక్కువ ఉంటుందట. అక్కడికి వెళ్దామని ఎలా వచ్చేసాం, ఇక్కడ ఎక్కువ ఉంటాయి అన్నారని చేపలు.
వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.
కార్ తీసామన్నారు, వెళ్ళిపోదాం.
సండే రద్దీగా ఉంటుందట, అందువల్ల ఎర్లీగా 7 కల్లా రీచ్ అవుతే కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది కొనుక్కోవడానికి అంటా కూడా. ఈ వీడియో ఇక్కడతో సమాప్తం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మళ్ళీ. కాకినాడకు సంబంధించిన వీడియోస్ తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.